రాత్రిపూట బాగి ఆరు ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆరు బాగీతో, మిస్సమ్మ ఆవిడ డైరీ ఏదో దొరికిందని విన్నాను, నువ్వు చదివావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదక్కా అని బాగి అంటూ ఉంటే అప్పుడు ఆరు ఆఖరి పేజీలో ఏం రాసిందో చదవచ్చు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అవునక్క, నువ్వు చెప్పింది నిజమే, ఆవిడ ఎలా ఉంటుందో ఇప్పటి వరకు నేను చూడలేకపోయాను, కనీసం ఆవిడ చేతి రాత ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పి ఇక అప్పటికప్పుడు గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఒక టేబుల్ మీద డైరీ పెట్టుంటుంది. గాలికి ఆ డైరీలో పేజీలన్నీ కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి. ఇక అలా లాస్ట్ పేజ్ ఓపెన్ అయ్యి ఉంటుంది. అప్పుడే బాగి మెట్లెక్కి గదిలోకి వెళ్తుంది. ఇక ఆరు ఏమో కిటికీలో నుండి చూస్తూ ఎలాగైనా సరే బాగి మనోహరి గురించి తను రాసింది చదవాలని చెప్పి కోరుకుంటూ ఉంటుంది. ఇక అలా బాగి డైరీలో ఆరు మనోహరి గురించి రాసిన విషయాన్ని చదువుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.